స్వయం ఉపాధి కోసం డ్రైవర్లుగా విధులు నిర్వహిస్తున్న వారు ఎన్నో సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారని ఎల్బీనగర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పీసీసీ డెలిగేట్ జక్కిడి ప్రభాకర్ రెడ్డి అన్నారు. తెలంగాణ రవాణా రంగ కార్మికుల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించనున్న చలో హైదరాబాద్ పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జక్కిడి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ డ్రైవర్లు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని, కార్మికుల న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని అన్నారు. డ్రైవర్ వృత్తిలో కొనసాగుతున్న వారు పేదరికంలో మగ్గుతున్నారని, నగరంలో అద్దె ఇళ్లలో నివసిస్తూ ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని చెప్పారు. డ్రైవర్లు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులను తొలగించడానికి రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన ప్రతి డ్రైవర్కు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. అలాగే డ్రైవర్ల జీవనోపాధిని దెబ్బతీస్తున్న ఓలా, ఊబర్ వంటి కార్పొరేట్ కంపెనీలు నిర్వహిస్తున్న యాప్లను రద్దు చేసి ప్రభుత్వమే ఒక యాప్ను నిర్వహించాలన్నారు. కార్పొరేట్ కంపెనీలకు వెళ్తున్న కమిషన్ ప్రభుత్వ నిర్వహణలోని యాప్ల ద్వారా వచ్చే లాభాలను డ్రైవర్లను ఆదుకునే విధంగా ఖర్చు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు పెద్ద సంఖ్యలో డ్రైవర్లు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలోని ఎంతమంది డ్రైవర్లు, ఆటో డ్రైవర్ కానివ్వండి, క్యాబ్ డ్రైవర్ కానీ, మొత్తం టోటల్గా సుమారు ఒక ఏడు లక్షల మంది డ్రైవర్లు ఉన్నారు. వీరి యొక్క సంక్షేమాన్ని పట్టించుకునే నాదులే లేదు ఈరోజు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు డ్రైవర్ల కోసము పోరాటం చేయడానికి సిద్ధమైంది. డ్రైవర్లందరూ కూడా ఏకమై రేపు ఇరవై మూడో తారీఖు చలో హైదరాబాద్ కార్యక్రమం చేపట్టిరు. వీరందరి యొక్క హక్కుల కోసము ఏదైతే పోరాటం చేస్తున్నారో ఎల్బీనగర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేమందరం కాంగ్రెస్ పార్టీ తరఫున వారందరికీ మద్దతు చేస్తూ వారి యొక్క న్యాయమైన డిమాండ్లు ఉన్నాయి. ఈరోజు డ్రైవర్లు అంటే బిలో ప్రావర్టీ, అంటే వాళ్ళ యొక్క పేదలు, తెల్ల రేషన్ కార్డులు ఉన్న డ్రైవర్లు ఉంటారు, వాళ్ళకి సొంత ఇల్లు కూడా ఉండదు. వాళ్ళ ఒక న్యాయమైన కొన్ని కోరికలను తీసుకొని వాళ్ళు పోరాటం చేస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ కేటాయించాలని చెప్పి కుల మతాలకు అతీతంగా, అదేవిధంగా అయితే క్యాబ్ అయితే ఓలో, ఉబర్ ఉన్నాయో వాటి వలన కార్పొరేట్ సంస్థల వలన వీళ్ళకు పూర్తి స్థాయిలో నష్టం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఒక బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ప్రధానమైన డిమాండ్. అదేవిధంగా ఈ యొక్క ట్రాఫిక్ సమస్యలు కానివ్వండి, ఇంకా వీళ్లకు ఏదైతే డబల్ బెడ్రూమ్ కానివ్వండి, తర్వాత ట్యాక్స్ సమస్యలు కానివ్వండి, మీటర్ ఛార్జీలు పెంచేవి కానివ్వండి, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలను అన్ని తీసుకొని వీళ్ళంతా చలో హైదరాబాద్ కార్యక్రమం చేపట్టిర్రు. ఈ జేఏసీకి పూర్తి స్థాయిలో మేమంతా మద్దతు చేస్తాం. ఈ సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై రాజీవ్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.